నిన్న ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు నా దగ్గరికి. ఆవిడ చెప్తుంది, మా హస్బెండ్కి ఎక్కువ గురక వస్తుంది మేడం, రాత్రులు ఆగి ఆగి లేచి లేచి నిద్రపోతున్నారు, నిద్ర చాలా డిస్టర్బ్ అవుతుంది, దీనివల్ల హెడ్ఏక్ వస్తుంది, ఎక్కువ యాంగ్జైటీగా ఉంటుంది అని. దీన్ని అప్నియా ఎపిసోడ్స్ అంటామండి. నిద్రలో ఊపిరి ఆగిపోయి మళ్ళీ తీసుకోవడం ద్వారా దాన్ని గురకలాగా వస్తుంది, స్నోరింగ్ అన్నమాట. దీన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అంటారు. పడుకున్నప్పుడు నాలుక దగ్గర, వెనక భాగంలో, థ్రోట్ దగ్గర వీళ్ళకి అబ్స్ట్రక్షన్ అనేది రావటం వల్ల, ఊపిరి ఆగి ఆగి రావటం వల్ల దీనికి నిద్ర ఇబ్బందులు అవుతూ ఉంటాయి. దీన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అంటాము. దీని వల్ల ఏమవుతుంది అంటే నిద్ర క్వాలిటీ తగ్గిపోతుంది, రెగ్యులర్గా స్లీప్ సరిగా లేకపోవడం వల్ల హెడ్ఏక్స్ వస్తాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వెంటనే వైద్యుల్ని సంప్రదించి దీనికి సిప్యాప్ థెరపీ అని కొన్ని రకాల సర్జరీస్ కూడా ఉంటాయి. ఓవర్ నైట్ స్టడీస్ చేసి దీనికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా దీని నుంచి బయటపడవచ్చు. హాయ్ అండి, నేను మీ doctor Sirisha, consultant neurologist, Sirisha Neurocare, Reddy and Reddy colony, Tirupati.